All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బేస్తవారము 23వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే సూపర్ టాప్
చూసుకుంటే కనుక 560 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఇప్పటి వరకు జరిగిన ఆలంపాట్లో. క్వాలిటీలు బాగుంటే కనుక 500, 450 ఎక్కువగా పోతున్నాయి. 450, 350, 300, 250, 200. ఇంకా పొడికాయలు, గోలీకాయలు ఇవి చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150 రూపాయలు ఇలా పోతున్నాయి అన్నమాట. ఇంకా మార్కెట్ చూసుకుంటే చాలా వరకు అయితే ఉంది. రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 560 రూపాయలు టాప్ ధర ఈరోజు ములకలచెరువు మార్కెట్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.